హాయ్ అండి, ఇవాళ నేను పన్నీర్ టమోటా ఫ్రై చేస్తున్నానండి. దానికి పన్నీర్ని నేను ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఈ పన్నీర్ నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను బౌల్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ పెరుగు, అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పసుపు, కారం, గరం మసాలా అండి, అలానే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసేసుకొని బాగా మ్యారినేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక బాండిల్ పెట్టుకున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత ఈ పన్నీర్ని మనం ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ టూ సైడ్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఇందులో ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు వేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో ఒక టమోటా అండి, టమోటాను కూడా ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. ఇది కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అండి వేసుకొని ఇది బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా అండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్న పన్నీర్ని కూడా ఇందులో వేసేసుకొని ఇంకో ఐదు పది నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర. ఇంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే టమోటా పన్నీర్ ఫ్రై అండి. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.